అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్ ముందు పదే పదే ఒక మాట అనేవారు, 175కి 175 మళ్ళీ మనమే కొట్టేస్తున్నాం, why not 175 అని చెప్పి ఈ మాట పదే పదే ఆయన మాట్లాడేవారు ఎన్నికల ముందు. ఈయనేంటి 175కి 175 అని చెప్పి అస్తమాను మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకునేవాడు. ఆయన ఆ విధంగా ఎందుకు అనుకునేవాడు అంటే, 5 ఏళ్ళు అధికారంలో ఉండి లిక్కర్ స్కామ్లో గట్టిగా దోచుకున్నాం, ఆ డబ్బంతా మన దగ్గర ఉంది కాబట్టి ఆ డబ్బునే ఎన్నికల్లో ఖర్చు పెట్టేసి 175కి 175 కొట్టేద్దాం అని చెప్పి అనుకున్నాడేమో అని చెప్పి నాకు ఇప్పుడు అనిపిస్తుంది. సిట్ అధికారులు ఈ లిక్కర్ స్కామ్ని తీసుకున్న తర్వాత ఒక్కొక్క విషయం అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బు అంటూ శంషాబాద్లో ఉన్నటువంటి ఒక రిసార్ట్లో 12 పెట్టెల్లో 11 కోట్లు దొరికింది అమౌంట్. రాజశేఖర రెడ్డికి సంబంధించిన అనుచరుడు దాచినటువంటి డబ్బు. ఆ డబ్బుల మీద వైసీపీ వాళ్ళు పలు రకాలైన వాదనలు వినిపిస్తున్నారు. అసలు ఆ డబ్బులు రాజశేఖర రెడ్డికి సంబంధించినవి కాదు, ఎక్కడో రిసార్ట్లో దొరికితే మాకు సంబంధం ఏంటి, ఏదో కాలేజీకి సంబంధించిన డబ్బు, లేదు ఈ సిట్ అధికారులు ప్రభుత్వమే కావాలని చెప్పి అక్కడ డబ్బులు పెట్టాయి. ఆ డబ్బును బ్యాంకులో డిపాజిట్ చేసినప్పటికీ వాటిని సపరేట్గా ఉంచాలి, వాటి సీరియల్ నెంబర్లన్నీ నోట్ చేసి ఉంచాలని చెప్పి వీళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి కూడా ఎమోషనల్ డ్రామా అయితే కోర్టులో నడిపినట్టు తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే మళ్ళీ ఇంకొక డబ్బు వీడియో అయితే బయటకు వచ్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన సంగతి కూడా మీకు తెలిసిందే. ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఏ విధంగా మాట్లాడాడో మీ అందరూ చూశారు. అసలు ఈ లిక్కర్ స్కామ్ కి నాకు సంబంధం లేదు, అనవసరంగా నన్ను తీసుకొచ్చి ఇందులో ఇరికిచ్చేస్తున్నారు అని చెప్పి ఆయన అమాయకుల్లా శుద్ధపోసుకోవాలి చెప్పాడు. ఇప్పుడు ఆయనకి సంబంధించిన అనుచరుడే ఈ వెంకటేష్ నాయర్కి సంబంధించిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. డబ్బు కట్టలతో డబ్బులు లెక్కేస్తున్నాడు శుభ్రంగా. యాక్చువల్గా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి ఈ లిక్కర్ స్కామ్ డబ్బులు ఆయన దగ్గరికి చేర్చారు అన్నదే ఆరోపణ. ఆయన అనుచరుడే ఈ కోట్లలో ఉన్నటువంటి అమౌంట్ని లెక్క పెట్టడం, సిట్ అధికారులు ఆ వెంకటేష్ నాయుడిని కూడా అరెస్ట్ చేశారు. ఆయన ఫోన్లో ఉన్నటువంటి డేటాని కలెక్ట్ చేశారు. ఇప్పుడు ఆ వీడియో హల్చల్ చేస్తుంది. అసలు జరగనటువంటి లిక్కర్ స్కామ్లో ఎంతమంది వైసీపీ వాళ్ళని సిట్ అధికారులు అరెస్టులు చేయడం, వాళ్ళకి రిమాండ్లు విధించడం, వాళ్ళు జైల్లోనే ఉండటం, బెయిల్ రాకోకుండా. మరి జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్పి ఇంకెన్ని రోజులు డ్రామాలు ఆడతారో నాకు అర్థం కావట్లేదు.